గ్రేటర్ విశాఖ 71వ వార్డు దుర్గగిరిపై కొలువైన శ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి ఆలయం 16వ వార్షికోత్సవం కన్నుల పండుగలా జరిగింది. కొండపైన కోరిన వరాలనిచ్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న మహిమాన్విత తల్లిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుండే భక్తులు బారులు తీరారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు ఆకుల అప్పలసూరి మాట్లాడుతూ ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగినప్పటి నుంచి ఈ ప్రాంతం ఆధ్యాత్మిక భావాలతో అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ కొండపై 36 అడుగుల దుర్గాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నట్లు తెలిపారు. కొండ ప్రాంతమంతా శోభాయమానంగా విరాజిల్లుతుంది అని అన్నారు. ఎంతో మంది దాతలు తమ వంతు సహాయ సహకారం అందిస్తున్నారని చెప్పారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా తీర్చిదిద్దనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ward corporator Rajana Ramarao, circle inspector Parthasarathi, BJP నేత కర్ణంరెడ్డి నరసింహారావు, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా భక్తులకి, మిత్రులకి, మన గాజువాక నియోజకవర్గం ప్రజలకి, మరి 71వ వార్డు దుర్గానగరు దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం నిర్మించి 2009లో స్టార్ట్ చేయడం జరిగింది. 116 రోజుల్లో గుడి కట్టడం అయితే జరిగింది. నేటికి 16 సంవత్సరాలు పూర్తయ్యి 17వ సంవత్సరం మరి రావడం జరిగింది. మరి ఉత్త వయసు అనే ఒక పిల్లోడు కానీ అనేది ఎంతదో 16 సంవత్సరాల పండగ బాగా చేయాలని మనసులో ఉంచుకొని కమిటీ సభ్యులు మరి ఈ సంవత్సరం బంధుమిత్రులు ప్రతి ఒక్కరు బంధువులు మిత్రులు, మిత్రులు అనేది శ్రేయోభిలాషులు, బంధువులు అనేది కులానికి సంబంధించి అన్నమాట. అది దాని అర్థం. అందుచేత చాలా చాలా దీన్ని తీసుకొని మన గాజువాకలే కాదు 28 రాష్ట్రాల భారతదేశ చరిత్రలోనే 36 అడుగుల హైట్ అనేది ఎక్కడా లేనిది, మనకున్నది, మన చెప్పుకోదగ్గ గర్వపడే అంత ఇది. గర్వపడే విషయం అనేది ఏంటంటే ఎక్కడ లేదు, లేనిది మనకు ఉన్నదని చెప్పుకోవడంలో అదే గర్వపడే విషయం అని మనం చెప్పుకోగలుగుతాం. అందుచేత ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్ అంటే ఒక సాంప్రదాయానికి బాగా ఇదైంది. అందుచేత అందులో ఈ గాజువాక నియోజకవర్గంలో ఈ కొండపైన అమ్మవారు ఇంత నిలవగా ఉండడం 36 అడుగులు, అలాగే ఇది కపిలేశ్వగిరిలాగా పార్కు ఇవన్నీ చేయడం కూడా జరుగుతుంది. భావితరాలకి మనం మన తరం మనం ఏం చేసాము అనేది చెప్పుకోవడానికి, అలాగే మన సింహాచలం కానీ మన అన్నవరం కానీ మన ఆనాడు పూర్వీకులు చేశారు. మరి ఈనాడు మనం ఏం చేసామంటే ఇదిగో ఈ కార్యక్రమం మనం బలంగా చేయాలనే ఉద్దేశంతో మరి కమిటీ సభ్యులు కానీ మాకు ఇచ్చిన ప్రతి రూపాయి ఇచ్చిన డానర్స్ అంటే దాతలు, దాతలు ఎందుకన్నాము అంటే ధర్మాన్ని చేసిన వాడికే ధర్మం చేసిన వ్యక్తినే దాత. ఆ దాత ఎలా అన్నారు? కర్ణుడికి దుర్యోధనుడు, కర్ణుడు అంటాడు, నాయనా దుర్యోధనుడు చెప్తాడు, దాత మరి నేను సెలవు అని అంటే ఎందుకు ఈ పదం ఓడాడని నేను చిన్నప్పుడు అనుకుంటే, కర్ణుడే ధర్మం చేసే వ్యక్తి, కర్ణుడికి చేసిన వ్యక్తి దుర్యోధనుడు. అందుచేత మన దాతలను ఎందుకన్నామంటే అడగకుండా మేము ఇంటికి వెళ్తే టీలు డబ్బులు ధనం ఎన్నో ఇస్తుంటే ఇదిగో మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మాకు మరికింత బలాన్ని పెంచారు. ఇప్పుడే మా మిత్రులు రామారావు గారు చెప్పారు, ఎన్ని చెప్పారు అనేది మీకు తెలుసు. మాకు ఆ మాటలో ఈ పూట మేము భోజనం చేయకపోయినా చాలు, మాకు అంత బూస్ట్ లాగా, అంత బలంగాను, అంత ధైర్యంగాను, అంత ప్రేమ అభిమానాలు మా మీద చూపించి కమిటీ సభ్యులకి మరి ఇంత దీనిగా మాకు ఇలా అవకాశం కల్పించిన మిత్రులు కావచ్చు, మరి మా సేబులేసులు మొన్నే ఒక సమస్య వస్తే సోదరా ఇలా ఉన్నదంటే పద నేనున్నాను అని మమ్మల్ని చేయట్టుకొని తీసుకెళ్లి పలానా దగ్గర కూర్చోబెట్టి, సార్ ఇలా ఎవరు అనుకున్నారు, గాజువాకలేనే గాజువాకలేనే ఇలాంటి కమిటీ వెరీ గుడ్ కమిటీ, ఈ పాటు జరగదు, పర్ఫెక్ట్ అయిన వ్యక్తులు, నేను వచ్చానంటే వాళ్ళు అలాంటి వాళ్ళు కాదని చెప్పి ఆ సమస్యని చక్కగా చిక్కుముడి నిప్పి చేసుకోమని నిజంగా చెప్తే బెదరు నిజంగా ఈ రోజున కొద్ది కింద మేము తెలియపరుచుకున్నాం. ఎందుకంటే ఉపకారం గొప్పది. అందుకే మనిషిని ఏమంటారు, హే మహావృక్షంలా అంటాడు రా అంటాడు. మహావృక్షం అంటే ఎంతో మందికి నీడ ఎలాగిస్తుందో ఆ మనిషి మనసు ఉన్న మనిషి ఇలాగే ఉపకారంగా ఉండాలని ప్రజలు ఇంకా నువ్వు ఆదరించి అభిమానించి ఒక తండ్రి పోస్టులో ఉండి మా అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మీడియా మిత్రులు కూడా మరి మీ సహాయ సహకారాలు చాలా పెద్దవి. ఎందుకంటే తెలియపరచాలి, తెలియపరచాలని అంటే మరి మీరు చెప్పే కొన్ని ఉంటాయి, మీరు చెప్పండి, నేను చెప్పవసరం లేదు, మీరు ఎలా చెప్పాలనేది మరొక్కసారి మేము కృతజ్ఞత తెలుపుకుంటూ జయ దుర్గాదేవి, జయ దుర్గాదేవి, జయ దుర్గాదేవి.
మన గ్రేటర్ విశాఖ 71వ వార్డు పరిధిలో దుర్గానగర్లో శ్రీ కనకదుర్గాదేవి ఆలయం నిర్మాణం చేసి ఇప్పటికి 16 సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు 16వ వార్షికోత్సవం కార్యక్రమాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వారు ఆధ్వర్యంలో చాలా భారీ ఎత్తుగా జరపడం జరుగుతుంది. అంటే ఈ గుడి అమ్మవారు పుట్టినప్పటి నుండి కూడా ప్రతి ఒక్క భక్తులు సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరినీ కూడా మరి ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఒక రికార్డ్ చేసుకుని వాళ్ళందరూ కూడా ఆహ్వానాలు పంపించి అందరినీ ఆహ్వానించి వచ్చిన వాళ్ళందరికీ పూజలు చేయించి వారికి సన్మానాలు చేసి వాళ్ళని సంతోషంగా పంపించడం ఈ కమిటీ వారు ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఇక్కడ ఆలయ ప్రధానార్చకులు కూడా మరి ఈ ప్రాంత భక్తులందరూ కూడా ఆకర్షించుకునేటట్టుగా మరి పూజా కార్యక్రమాలన్నీ విజయవంతంగా చేసి దినదిన ఈ దుర్గాదేవి టెంపుల్ అనేది 16 సంవత్సరాలు చాలా అభివృద్ధి చెందింది. ఈ ప్రాంతం మన వార్డు పరిసర ప్రాంతాల చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మరి ఈ అభివృద్ధిలో భాగంగా మరి కమిటీ అధ్యక్షులు అప్పలసూరి గారు, మరి వాళ్ళ బృందం అంతా కూడా పేరు పైన అందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ గుడి ప్రధానంలోనే కొద్దిగా కొండపైకి 36 అడుగులు ఎత్తైన అమ్మవారి విగ్రహాన్ని మరి స్థాపించాలనేసి కమిటీ వారు నిర్ణయం చేసుకొని మరి అందరూ కూడా మరి వారికి సహాయ సహకారాలు చేసిన వాళ్ళందరితో కూడా చర్చలు జరిపి మరి ఇక్కడ మన స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారితో ఈ వార్డు కార్పొరేటర్ గా నేనున్నాను, నాతో అందరితో కూడా చర్చించి మరి ఈ యొక్క ఆలయాన్ని ప్రగాణంలో పెద్ద విగ్రహాన్ని ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేని విగ్రహాన్ని నిర్మాణం చేయాలనుకుంటున్నాం, మీ యొక్క సహాయ సహకారాలు అందించాలనేసి వాళ్ళు అడగడం జరిగింది. వాళ్ళ ఆహ్వానాన్ని మేము మన్నించి తప్పనిసరిగా అధికారులతో మేము మాట్లాడి మీ పర్మిషన్ ఇప్పిస్తామని చెప్పాం. ఇమీడియట్ గా మరి అధికారులు చెప్పి వీళ్ళు నిర్మాణం చేసుకోమని చెప్పడం, వీళ్ళ నిర్మాణాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. మరి తొందరలోనే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే మరి అయితేనే విగ్రహం 38 అడుగుల విగ్రహం అనేది మరి మన గాజువాక ప్రాంతంలో 71వ వార్డులో దుర్గానగరంలో నిలడం అన్నది, నిర్మాణం చేయడం అన్నది మనందరికీ గాజువాక ప్రజలందరికీ కూడా గర్వించదగ్గ విషయం అనేసి సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మరి ప్రతి సంవత్సరం వార్షికోత్సవం అవ్వచ్చు, అమ్మవారి పండుగ అవ్వచ్చు, అన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో 5-6 వేల మంది జనాలతో మరి అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా భారీ ఎత్తుగా పెట్టి మరి అందరికి కూడా మరి అన్ని దానాల కంట అన్నదానం నిన్న అన్నారు. మరి అన్నదానాన్ని కూడా పెట్టి మరి ఇచ్చిన కానుకలు ఇచ్చిన భక్తులకి మరి డొనేషన్ రూపంలో రెండు రూపంలో ఇచ్చిన భక్తులకి అందరిని కూడా మరి ఎప్పుడు మర్చిపోకుండా అందరిని కూడా గౌరవంగా ఇటు ప్రజాప్రతినిధుల్ని ఇటు డోనర్లు అందరిని పిలిచి ఆహ్వానించి వాళ్ళందరినీ గౌరవించి మరి వాళ్ళందరూ కూడా ఆనందింప చేసేటట్టుగా కార్యక్రమాలు చేపట్టడం కమిటీ వారు చేస్తున్న కార్యక్రమానికి నేనైతే వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారికి అమ్మవారు ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలు ప్రసాదించి ఇంకా చాలా చాలా కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశాన్ని అమ్మవారు వీళ్ళకి ఇవ్వాలనేసి దానికి కావలసిన వాళ్ళకి బలాన్ని కూడా చేకూర్చాలనేసి నేను అమ్మవారి.